మేడం గారు కొద్దిగా
మిగతా వాళ్ళందరూ పక్క వచ్చేయండి.
వెళ్ళిపోండి వెనక్కి వెళ్ళండి.
ఆ రత్నం ఏది పెట్టుకుంటే ఏది మంచి జరుగుతుంది మనకి అనేది ఒక సైంటిఫిక్ రీజన్గా ఉంది. ప్లస్ మనకి జాతక పరంగా కూడా ఉంటాయి. అట్లాంటివి అరేంజ్ చేసి
నవరత్నముల హారతి.
మన గోదమ్మకు స్వర్ణపురి వనిత నవరత్నాల హారతి అని రాసుకొని వచ్చి నవరత్నాలతో హారతి ఇచ్చినటువంటి ఈ ప్లేట్కి మూడో బహుమతిగా అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ఆ తర్వాత
ఇవ్వండి మీ చేతులు ఉండా.
ఒక్క నిమిషం. ఏమండి, ఇక్కడ ప్రైజులు ఇచ్చిన వాళ్ళు బాగున్నాయి, మీ బాగాలేదని కాదు, అందరివి బాగానే ఉన్నాయి.
అందరివి చాలా బాగున్నాయండి.
అందరూ కష్టపడి చేసుకొచ్చారు, అందరి చాలా బాగా చేసుకొచ్చారు. చాలా ఒక్క తక్కువ టైంలోనే ఇంతమంది రెస్పాండ్ అయ్యి ఇంత బాగా మాకు సహకరించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలండి.
పేరు పేరున
పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. మీవి తక్కువ వీళ్ళవి ఎక్కువ అని కాదు, ఉన్న వాటిల్లో కొంచెం బెస్ట్గా తీసాము అంతే.
తీశారండి. అది కాక పోయినసారి అయితే కొంచెం ముందరగా చెప్పడం జరిగింది.
వాళ్ళు
ఈసారి ఏమనుకోకుండా ఈసారి చేసినందుకు చాలా ధన్యవాదాలు. నెక్స్ట్ సారి మనం ముందరగా చాలా
ఇదిరా
పెట్టి లెక్కేసాను చూడండి, అష్టదళ పద్మంలో అవి కింద పడ్డాయి.
ఇది
ఒక పర్వత శిఖరం పైన గోదాకృష్ణుల్ని
ఎలా గోదాకృష్ణులు ఏర్పాటు చేసి అష్ట హారతులతో ఏర్పాటు చేశారండి. దీనికి కూడా ఒక కన్సోలేషన్ బహుమతి ఇవ్వవలసిందిగా వనితా నికేతన్ వారు.
పోయినసారి కూడా పట్టుకెళ్ళింది.
పోయినసారి ఫస్ట్
ఎప్పుడోసారి తీసుకెళ్తున్నావు కదా రెండు.
అలాంటిది కాదులే, వేరే చేసాం.
వీరందరికి కూడా.
చాలా.
అమ్మా, ఆ ప్లేట్ ఎవరిదమ్మా?
అది తీసుకొని చేతుల మీదకి.
కన్సలేషన్ కూడా ఇప్పుడు ఇంకోటి పెంచారు కాబట్టి వచ్చింది, లేకపోతే కన్సలేషన్ కూడా ఇంకోటి పెంచారు.
అక్కడ
ఇంకా అయిపోయింది, ఇంకేముంది?
లక్ష్మక్క, పద్మజక్క, ఒకసారి ఇటు రండి.
జాగ్రత్త.
ఇక్కడెక్కడ ఇందాక పాదాలు చూశాను.
మేము చెప్తాం, ఎవరి పేరు చెప్పండి.
ప్లేట్లో పాదాలు వేసుకొచ్చారు అసలు ఇందాక. ఏందో కనపడి.
అక్క పద్మజక్క వచ్చింది.
ధనుర్మాసం విశేషంగా గోదాదేవి అంటే మనకి ధనుర్మాసం, గోదా రంగనాయక స్వామి, గోదా రంగనాయక స్వామిని, గోదాదేవి అమ్మవారిని, ఆ కృష్ణతత్వాన్ని మొత్తాన్ని కలిపి ఒక ప్లేట్లో వర్ణించినటువంటి మన భ్రమరాంబ గారికి ఈ కన్సోలేషన్ బహుమతి ఆ వనితా నికేతన్ వారు అనౌన్స్ చేశారండి.
రంగనాథుడు కూడా ఉన్నారు. రంగనాథుడు, రంగనాథుడు.
ఓకేనా? అయిపోయినాయా?
ఇప్పుడు అందరూ ఒక లైన్ నుంచుంటే అన్న
గారు ఈ మొదటి ప్రైజ్ని బహుమతి ఇచ్చారండి. ఈ కరతాళ ధ్వనులు ఒక్కసారి
సెకండ్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ వాళ్ళు
పలక
కానీ నికేతన్ వాళ్ళు.
వనితా నికేతన్ వారు రెండో బహుమతి ఏర్పాటు చేశారండి.
మూడో ప్రైజ్ వాళ్ళు ఎవరో రండమ్మా. కన్సోలేషన్ ప్రైజ్ వాళ్ళు ఫస్ట్.
పోటీ పెట్టాడు.
ఒకసారి కరతాళ ధ్వనులండి.
ఎక్కడమ్మా జరిగిందంటే?
కోర్టు కరతాళ.